ఆధ్యాత్మికత అంటే ప్రతిసారి నేను చెప్తున్నాను ఏంటి, ఆత్మ యొక్క అధిష్టాన రూపానికి మార్గం లేదా అధిష్టాన మార్గం ఆత్మకి. మరి ఈ మార్గంలో వెళ్ళేటప్పుడు మీరు పరమార్థాన్ని జయించవచ్చు కానీ వ్యవహారాన్ని జయించలేరు. మరి తులారాశి వాళ్ళకి ప్రవర్తన నియమావళి లేదా భావ వ్యక్తీకరణ సమస్యలు ఉన్నాయంటే అర్థం ఏంటి? వీళ్ళు ఎంతో నలిగిపోయి తీవ్రమైన ఒత్తిడికి లోనైనప్పుడు ప్రవర్తన మన కంట్రోల్లో ఉండదు మేడం. అవునా కదా?
అవును.
మీరు బాగా బాధపడినప్పుడు లేదా విపరీతమైనటువంటి కోపం వచ్చినప్పుడే మీ ప్రవర్తన మీ కంట్రోల్లో ఉండదు, మీ భావ వ్యక్తీకరణ మీ కంట్రోల్ ఉండదు. మీరు ఎవరితో మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడాలి, ఎంత మాట్లాడకూడదు అనే విచక్షణ ఉంటుంది ఆ టైంలో?
ఉండదు.
కానీ వీళ్ళకున్నటువంటి గొప్ప లక్షణం ఏంటి? సెల్ఫ్ సాక్రిఫైసింగ్, అంటే త్యాగం. వాళ్ళ సిద్ధాంతం కోసము, వాళ్ళు నమ్మిన వ్యక్తుల కోసము విధేయత, విధేయత, అపారమైన విధేయత అన్నప్పుడు ఎగ్జాంపుల్ ఎవరిది చెప్తాం మనము? హనుమంతుల వారిది చెప్తాం, అవునా కదా?
అవును.
హనుమంతుల వారు గుండె చీలిస్తే లోపల ఎవరి రూపం ఉంటుంది?
శ్రీరాముడు.
అవునా? సో వీళ్ళు వీళ్ళ సిద్ధాంతం కోసము, వీళ్ళ నమ్మిన వ్యక్తుల కోసం, కుటుంబం కోసం సర్వం త్యాగం చేయడంలో ఎటువంటి అడుగు వెనక్కి వేయరు. వీళ్ళ సిద్ధాంతం కోసం వీళ్ళు ఎవరితోనైనా యుద్ధానికి దిగగలరు, ఎవరితోనైనా విభేదాలు తీసుకోగలరు. కానీ వాళ్ళు నమ్మిన సిద్ధాంతం కోసం జీవిత కాలం కూడా మొండి పట్టుదలతో ఉంటారు. ఒక్క ముక్కలో చెప్పాలంటే మేడం, వీళ్ళ తులారాశి వాళ్ళ గురించి నేను అనాలిసిస్ చేస్తున్నప్పుడు నా మైండ్లో వచ్చేటువంటి ఇమేజ్, ఒక ముఖ చిత్రం ఏమైంటో చెప్పాలా?
చెప్పండి.
నేను నమ్ముతారా? నేను ఊహించుకున్నటువంటి చిత్రం ఏంటంటే భగత్ సింగ్.
ఓకే.
అర్థమైందండి? భగత్ సింగ్ ఒక తులారాశిలో పుట్టిన వాళ్ళకు ఉన్నటువంటి లక్షణాలు చాలా దగ్గరగా ఉంటాయి. సిద్ధాంతం ఏంటంటే క్షమాభిక్ష కోరుకోలేదు, తెలుసా మీకు భగత్ సింగ్? ఎందుకు అంటే ఇప్పుడు గనక నేను క్షమాభిక్ష తీసుకుంటే భావితరాల్లో ఆ చైతన్యం, యువతల చైతన్యం పోతుంది, అంటే దేశం కోసం పోరాడాలి అనేటువంటి పటిమ తగ్గిపోయి ఎవడికి వాడు తీవ్రమైనటువంటి అంటే ఒక సంక్షోభ స్థితిలోకి వచ్చినప్పుడు వాళ్ళందరూ కూడా వెనక్కి అడుగు వేసి రేపొద్దున మళ్ళీ కాంప్రమైజింగ్కి వస్తారు, అది జరగకూడదు. Do or die, ఇస్తే స్వతంత్రమే, ప్రాణం తీసుకుంటావా ప్రాణం తీస్తావా? ఈ సిద్ధాంతంలో మనిషి కోల్పోయింది ఏంటి? భగత్ సింగ్ ప్రాణం కోల్పోయాడా? అతను కోల్పోయింది ప్రాణం కాదు మేడం, అతను ప్రాణం పోయింది అని మనం అనకూడదు. అతను ఏం చేశాడు? ప్రాణం పోశాడు అన్నాడు. సో నా సెల్ఫ్ ఇమేజ్ కూడా భగత్ సింగ్ ఉండేటువంటి గొప్ప లక్షణాల్లో చాలా లక్షణాలు తులారాశి వాళ్ళకు ఉంటాయి.
తులారాశి వారు.
పరిస్థితులు, వ్యక్తులు, అనుభవాలు.